రంగారెడ్డి జిల్లా నక్క వెంకటమ్మ యాదగిరి యాదవ్ ఎడ్యుకేషన్ అండ్ ఫోర్స్ ఫౌండేషన్ కార్తీక మాస వనభోజన కార్యక్రమాలను కనుల పండుగగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా యాదవ్ హక్కుల పోరాట సంఘం జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, యాదవ్ల ముద్దుబిడ్డ ఈశ్వరమ్మ యాదవ్, ఎండి కృష్ణ యాదవ్, నక్క ఉమేష్ యాదవ్, నక్క శ్రీనివాస్ యాదవ్, గోవర్ధన్ యాదవ్, నల్గొండ గోవర్ధన్ యాదవ్, గడ్డం వెంకటేష్ యాదవ్, గజ్జి వెంకటేష్ యాదవ్, ఆవుశెట్టి లక్ష్మీ యాదవ్, లింగమ్మ యాదవ్, పెద్ద ఎత్తున యాదవ సంఘాలు, యాదవ జర్నలిస్టులు, యాదవ్ ఉద్యోగుల సంఘాలు, చిమ్మల రామకృష్ణ యాదవ్ పాల్గొన్నారు.
యాదవుల మనం చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చాలా వేదికల మీద వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో ఏమేమి చేస్తూ ఉన్నారో వాళ్ళు చెప్పారు. వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళ ముఖ్యమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు పరిచయం ఉంటే చాలా ఈజీగా కొన్ని పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే మన అన్న వాళ్ళ ఉద్దేశం కూడా. ఇప్పుడు డాక్టర్ గారు కానీ, ఇక్కడ జర్నలిస్ట్ కానీ, ఇక్కడ ఉద్యోగ సంఘాలు కానీ, రాజకీయాలు కానీ ఎవరైనా సరే.
గారికి, ఎంబీ కృష్ణ యాదవ్ గారికి, మరి అదేవిధంగా ఎంతో మందికి ఎన్నో కోట్లుంటాయి, ఖర్చు పెట్టే గుణం తక్కువగా ఉంటుంది. కానీ ఎన్ని కోట్లు ఉన్నా 10 మందికి చెందాలనే ఆలోచనతోటి నక్క వంశస్థులు నక్క ఉమేష్ యాదవ్ గారు, నక్క శ్రీనివాస్ యాదవ్ గారు ఎంతో మంది పేద విద్యార్థులకు చక్కటి విద్యను అందించడానికి వారు ఇరువురు ఆహర్నిశలు కృషి చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంటారు. కనుక అటువంటి వ్యక్తులు మన కులంలో, యాదవ కులంలో పుట్టడం అనేది మనందరి అదృష్టం. మరి అటువంటి అన్నదమ్ములు కూడా ఈ సంవత్సరం చూస్తే గత 10 సంవత్సరాల
జై యాదవ్, జై మాధవ్, జై మాధవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత వర్ధిల్లాలి.
కార్పొరేషన్ ఆంధ్రాలో తెచ్చినాం, తెలంగాణలో మొన్న కూడా తెచ్చినాం. మరి మా మ్యానుఫ్యాక్చర్ చైర్మన్ డాక్టర్ శ్రీధర్ బాబు నాతో చర్చలు జరిపి మరి ఎలక్షన్ ముందు నెల రోజుల ముందు మరి యాదవ కార్పొరేషన్ ఆంధ్రాలో ఇచ్చింది, ఇక్కడ కూడా ఇవ్వాలనేది మేము కండిషన్ పెట్టి ఆ కండిషన్ ఒప్పుకున్నారు, మొన్న ప్రకటించారు. ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ విధంగా ఎన్నో పోరాటాలు చేసిన నేనేం చెప్తా అంటే ఒకరు ముందు వెళ్తే ఇప్పుడు అక్క కూడా చెప్పినట్టు వెనక్కు ఇగ్గకండి, అది మన సంస్కృతిని అది మార్చుకోవాలనేది భావిస్తున్న కాలాతీతమైన.
తిరుపతి గురించి చెప్పారు కదా, తిరుపతి తలుపు తీస్తున్నాం కాబట్టి నా కోరిక, వాళ్ళు 2 సంవత్సరాల సంది మన యాదవులే చేస్తారు. 365 రోజులు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మన యాదవులో మనమే నైవేద్యం పెట్టాలి. ఒక రోజుకు 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది. నిన్ననే 16 లక్షల రూపాయలు ఒకరికి ఇవ్వడం జరిగింది. అది 33 జిల్లాల్లో ఇక్కడ మనం 6 నెలలు పెడతాము, తెలంగాణ వాళ్ళు 6 నెలలు పెట్టాలి. ఆ కోరిక ఉంది. వాళ్ళ తర్వాత మనమే స్టార్ట్ చేయాలని కోరుకుంది. దయచేసి మన యాదవులు అందరం ఏకమయ్యి ఆ నైవేద్యం కూడా మనమే పెట్టాలని నా కోరిక. ఆయన తర్వాత మనమే స్టార్ట్ చేయాలి. మన యాదవులే 2.5 సంవత్సరాల సంది పెడుతున్నారు. ఈ నైవేద్యం కూడా మనమే పెట్టాలని కోరిక. ఒక్కో 1,00,000 రూపాయలు అనుకొని ఫిక్స్డ్ చేసి ఆ ఫిక్స్డ్ వచ్చిన దానికి 365 రోజులు మన యాదవులే పెట్టాలని నా కోరిక ఉంది. దయచేసి అందరూ పాల్గొని దిగ్విజయం చేయాలని నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం. ఇది కంపల్సరీ చేయండి. మన వెంకటేశ్వర స్వామి ఏదనుకుంటే అది మీకు ఇచ్చింది. మీరు రూపాయి ఇస్తే మీకు 100 సాయం చేస్తాడు. ఈ డబ్బు కూడా కలెక్షన్ చేసి బ్యాంక్ అకౌంట్లో తెరిచి ఆ అమౌంట్లో వేస్తాము. వచ్చిన ఇంట్రెస్ట్తోనే ఇక్కడ 6 నెలలు మనం పెట్టాలన్న కోరిక. తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాళ్ళు 6 నెలలు, ఆంధ్ర వాళ్ళు 6 నెలలు పెట్టి మన దగ్గర దగ్గర ఇన్ని లక్షల మంది ఉన్నాము, ఇది చేయాలన్న కోరిక ఉంది. ఆయన చేయంగానే ఆయనకు చెప్పాము, నేను సాధిస్తా, నేను చెప్పిస్తా అని చెప్పాను. చేస్తాము. ఇది కంపల్సరీ చేయాలి, అందరికీ బాగుంటుంది.
జై యాదవ్, జై మాధవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్, జై జై యాదవ్.
యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
కానీ నాన్న ఏం చేద్దాం?
అయితే ఫ్యూచర్లో 29 మనదే రాజ్యము.
రాజ్యం అయ్యా పందులు
474 MB Krishna Yadav, Telangana gazetted officer, Hyderabad జిల్లా అధ్యక్షుడిని. హైదరాబాద్కే కాదు, మొత్తం 5 రాష్ట్రాల్లో దేవుని దయవల్ల మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, మా పలుకుబడి ఉంటుంది.
మళ్ళీ ఒకసారి రిపీట్.
9849591474. లాస్ట్ నంబర్ మా ఆవిడ బర్త్డే గుర్తుండాలని పెట్టిన 1474, మర్చిపోతాను. వేరే సబ్జెక్ట్. Thank you మీ అందరికీ కూడా మరొకసారి ఇంత టైం ఇచ్చి ఇంత ఆహ్లాదకరంగా చేసిన ఇద్దరు అన్నదమ్ములు నిజంగా ఎప్పటికీ మనం మరవలేమని చెప్పి తెలియజేస్తూ, అంటే ఈ డయాసు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. కళ్యాణ వేదిక అని పెట్టారు, అట్నే చదువుల వేదిక, ఉద్యోగాల వేదిక, ఇంకా వ్యాపార వేదిక కూడా అట్లా కూడా తయారు చేసి పెట్టాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇద్దరు
Thank you. జై తెలంగాణ, జై యాదవ్.
అందరు ఆశీర్వాదం ఉంటే అందరికి అన్నీ. జై యాదవ్, జై మాధవ్.
అందరికీ కార్తీక మాసం యాదవుల వనభోజన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన పెద్దలు నక్క ఉమేష్ అన్న గారు, నక్క శ్రీనివాస్ యాదవ్ గారి అన్న ఆధ్వర్యంలో యాదవుల కార్తీక మాసం వనభోజనాలు ఎంతో ఘనంగా మరి యాదవుల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన నక్క ఉమేష్ అన్న గారు, శ్రీనివాస్ యాదవ్ గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారి నాన్నగారు మన యాదగిరి నక్క యాదగిరి యాదవ్ గారు, మరి వెంకటమ్మ యాదవ్ గారు పేరు మీద ఎంతోమంది పేద విద్యార్థులకు విద్యలు అందిస్తున్నటువంటి గొప్ప మహనీయులు. మరి ఎంతో ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు మరి 10th, inter, degree, IAS చదివే పిల్లలందరికీ కూడా తమ ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నందుకు ప్రత్యేక సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరి సీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ బీసీలలో కులగణన జరుగుతుంది కాబట్టి బీసీలలో అతి పెద్ద కులం యాదవ్ కులం.
కొద్దిగా వెనక జరు.
మరి ఈ ఇప్పుడు కులగణన తర్వాత అందరూ కూడా యాదవ్ పేరు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతుంది. మరి గతంలో కూడా కులగణన చేయడం జరిగింది, కానీ చాలామంది యాదవ్ చెప్పుకోలేరు. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి యాదవ్ అని మెన్షన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వచ్చే జనవరిలో జరుగుతున్నాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అప్పటికల్లా మన వాళ్ళందరూ కూడా రాజకీయ వాట వచ్చినప్పుడే మనకు హక్కులు సాధించుకోగలుగుతాం. ఖచ్చితంగా అందరూ కూడా బరిలో నిలబడాలి. ఇండిపెండెంట్ అయినా సరే పార్టీలు టికెట్లు అని డిమాండ్ చేస్తున్నాము. బీసీల రిజర్వేషన్ వచ్చిందంటే ఆటోమేటిక్ మనోళ్ళే ఎవరెవరు సర్పంచ్లు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. రాజ్యాధికారం పరంగా మనం వెళ్తాం కాబట్టి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కావాలని చెప్పేసి కోరుతూ, మరి ఈ సందర్భంగా మరి యాదవులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, యాదవ్ ఐకమత్యమే మహాబలం, కులమే బలం కాబట్టి కులాన్ని అందరూ కూడా ఐకమత్యంతో ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంతో ఉండి మరి మన హక్కులు మనం సాధించుకోవాలి. ముఖ్యంగా మనం ఈగోలు తగ్గించుకోవాలి. ఈగోలు తగ్గించుకున్నప్పుడే మన వ్యవస్థలో ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక్క మినిస్టర్ లేదు మనకు. అది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం యాదవ సంఘం తరఫున. మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన సీనియర్ చాలా మంది ఉన్నారు. వాళ్లకు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇవ్వాలి అని చెప్పేసి మేము యాదవ సంఘం తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాము. మరి అందరూ కూడా ఐకమత్యమే మహాబలం కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంఘంలో చిన్న పెద్ద అందరు గౌరవించే విధానం ఉండాలి. ఎవరికొకరు మనం రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే మనకు రెస్పెక్ట్ దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సంఘంలో ఐక్యత అనేది గొప్పది. ప్రతి ఒక్కరు కూడా సంఘంలో ఈగో ఫీలింగ్ పక్కకెట్టాలి. ఐక్యమత్యమే మహాబలం. జై యాదవ్, జై మాధవ్. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మన ఉమేష్ అన్నకు, సీనన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై యాదవ్, యాదవ్ ఐక్యత.
ఒక్కసారి వెనక వెనక.
ధన్యవాదాలు.
మాట్లాడదా?
అన్న ఒకసారి జర.